హాయ్ ఫ్రెండ్స్, ఇది మీషోలో తీసుకున్న చీర చూడండి. ఆన్లైన్ ద్వారా వచ్చింది. ఆర్డర్ పెడితే బాగున్నాయి కాదు, చక్కగా ఉన్నాయి. Orange, pink, green. Okay, ఇంకోటి చూద్దామా? ఇది చాలా బాగుంది, ఫ్లవర్స్ చక్కగా వచ్చింది. సరే, ఇంకోటి చూద్దాం. దీన్ని కంచి కామాక్షి సిల్క్ అంటారు. చూద్దామా? ఇలా వచ్చింది, మొత్తం అంతా ఇలా వచ్చింది. చక్క ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇదంతా అలా ఫ్లవర్స్ పెట్టినట్టే ఉన్నాయి. Thick red colour, red అక్కడక్కడ ఉంటే దాని అందమే వేరు. రెడ్ మీద ఇలాగ గ్రీన్ కూడా వచ్చింది ఫ్లవర్స్. మొత్తానికి డిజైన్ బాగుంది. ఇలా వచ్చిందా? ఇంకా ఈ కొద్దిగా వచ్చింది, మిగతాదంతా చూద్దాం. మిగతాదంతా ఇట్లా వస్తుంది. ఆరెంజ్, ఆరెంజ్ చాలా బాగుంటుంది. బార్డర్ ఇలా వచ్చింది మొత్తం, కొద్దిగా బ్లాక్ వచ్చింది, మొత్తం అంతా ఇలా వస్తుంది. కంచి కామాక్షి సిల్క్ ఇది. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజులు చూద్దాం. బ్లౌజులు మోడల్స్ చూద్దామా? చూడండి, ఇదొక మోడల్. సెకండ్ ఇలా, ఫోర్త్, ఫిఫ్త్. ఇది అస్తమానం అలా కాకుండా 2x2 కూడా ఈ టైప్లో కుట్టించుకోవచ్చు. చూసారా, ఇలా మోడల్గా పెట్టించుకొని కుట్టించుకుంటే ఇది 250 ఈ పీస్, బ్లౌజ్ పీస్ చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి మోడల్. ఓకే, ఇలా కూడా చక్కగా ఉంటుంది. హ్యాండ్స్లో వస్తాయి. ఇది ఇలా త్వరగా త్వరగా చూసేద్దాం. ఓకే, స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.